గౌరవ్ నెలైన ప్రెసిడెంట్ సాబ్ గారికి మన హైదరాబాద్ గ్రామ ప్రజలందరికీ వివరించినది ఏమనగా ఈరోజు మన సర్పంచ్ గారికి సన్మానం చేయడం జరిగింది మన కాదరాబాదు అభివృద్ధి కోసము మన శివచంద్రారెడ్డి సారు చాలా కృషి చేస్తున్నారు అందులో భాగంగా మన వాటిక కాదరాబాదు ముస్లిం శ్మశాన వాటికను చాలా ఇంప్రూవ్ చేసినారు ఇంకా చాలా డెవలప్మెంట్ చేసి ఉంది దాని గురించి మేము అభ్యర్థిస్తున్నాము మా కొత్తగా మద్యానం మజీద్ అనేది మస్జిద్ కమిటీ సభ్యుల తరఫున మేమంతా వచ్చి శివచంద్రారెడ్డి సార్కు కొద్ది రోజుల నుంచి వివేదిస్తూ వచ్చాము అక్కడ రోడ్లు సరిగా లేని కారణంగా పెద్దలు కొంచెం పిల్లలు కొంచెం ఇబ్బంది పడుతున్నారు దాని గురించి కనుక మేము అభ్యర్థించాము ఆయన దానికి అంగీకరించి వృధా పెద్ద మనసుతో రోడ్డు వేస్తానని వాగ్దానం చేసినారు ఇంకా ఖాద్రాబాద్లో చాలా వెల్ఫేర్ చేసేది ఉన్నది మేమంతా ఆయనకు మేము చేయమనగా ఈ ప్రజలందరూ ఎవరైనా కానీ వెల్ఫేర్ చేస్తే ఆయన వెంట ఆ వెంట వెంటే వెళ్తా ఉంటారు కాబట్టి సార్ విజ్ఞప్తి ఉంటామని విజ్ఞప్తి చేస్తున్నాము ఈరోజు కొత్తపల్లె గ్రామ పంచాయతీలో కాదరాబాద్ లో ఉన్నటువంటి ముస్లిం సోదరులు పెద్దలు అందరూ పంచాయతీ ఆఫీస్ గారికి రావడం మమ్మల్ని సత్కరించడం కూడా చాలా సంతోషమైనటువంటి విషయం వాళ్ళందరికీ కూడా ఇందులో కాద్ర ఉన్నప్పటి నుంచి ముస్లింస్లు అందరూ కలిసి ఒక బరేల్ గ్రౌండ్ కొనుక్కున్నారు దానికి గతంలో ఎన్విఆర్ వాళ్ళు సర్పంచ్ గా ఉన్నప్పుడు కొంత భాగం మట్టి తోలడం అన్ని చేశారు చాలా రోజుల నుండి ఆ బరేల్ గ్రౌండ్ లో గుంతలు గుంతలుగా ఉండడము జమ్ము పెరగడము కంప చెట్లు పెరగడము చాలా ఇబ్బందికరంగా ఉన్నటువంటి సమయంలో అక్కడ ఉన్నటువంటి సోదరులు అందరూ పెద్దలు అందరూ కలిసి మమ్మల్ని అడగడం జరిగింది కొద్ది రోజుల క్రితం దాదాపు ఐదు ఆరు నెలలు అవుతుంది మట్టి సన్న కి అక్కడ కొద్ది తోలియడం జరిగింది దాదాపు నా మూడు వందలు మూడు వందల యాభై ట్రాక్టర్లు తోలడం జరిగింది చుట్టూ అక్కడ ఉన్నటువంటి కంప అంతా తొలగించి జమ్ము అంతా తొలగించి గుంతలన్నీ పూర్తి చేయడం జరిగింది దానికి ప్రతిఫలంగా వాళ్ళు ఈరోజు సన్మానం చేయడం నాకు చాలా సంతోషమైనటువంటి విషయం అదే కాకుండా కాదరాబాద్ లో ఈ మధ్య కాలంలో ఒక మసీదు కట్టుకుంటున్నారు దానిలో కొంత భాగం మాకు అక్కడికి వెళ్ళాలంటే వర్షాకాలంలో అక్కడ నేల అంతా బురద బురద బుర్ద నల్ల మట్టి నేల అది ఆ మట్టి నేలలో వర్షం వస్తే ఇంకా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది మాకు కొంత భాగం రోడ్డు సిమెంట్ రోడ్డు వేయాలని చెప్పి ఇప్పుడు అడుగుతున్నారు ఖచ్చితంగా నేను ఇప్పుడు అక్కడికి వెళ్ళేసి చూసి ఒక వారం పది రోజుల్లోనే ఆ పని కూడా పూర్తి చేస్తానని చెప్పి కూడా వరకు మాటిస్తున్నాను నేను చేస్తున్నాను అదే కాకుండా కాబాలో ఉన్నటువంటి హిందువుల శ్మశాన బర్యల రోడ్డు కూడా చాలా అద్భుతంగా పెద్దగా చేశాము రెండు సంవత్సరాలు రెండు ఎకరాలలో ఉన్నటువంటిది అది అది గుడుక అయిపోయింది ఇంకా కొద్ది చిన్న చిన్న పనులున్నా ఇవి కూడా చేయాలని కూడా తలంపుతాము ఆ కాదరాబాద్లో పెద్దది అది దాదాపు ఐదు వేల ఓట్లు ఉన్నటువంటి గ్రామ గ్రామం అది ఆ గ్రామానికి మంచినీళ్ళు ఎక్కడే కానీ సమస్య లేకుండా ఇరవై నాలుగు గంటలు మేము మంచినీళ్ళు మంచినీళ్ళు రాలేదు మా ఇంటికి ఎక్కలేదు అనేది సమస్య లేకుండా మేము సర్పంచ్ అయినా ఉంటే చేస్తూనే వస్తున్నాము దానికి మా మా చేతనైనంత వరకు ఒక సర్పంచ్గా ఉన్నప్పుడు వాళ్ళకు ఎప్పుడైనా కానీ అర్ధరాత్రి అయినా కానీ పని చేస్తామని చెప్పి కూడా వాళ్ళకు మాటిస్తున్నాను అదే కోవలోనే మేము ఏ సమస్యలు వచ్చినా మాకు చేతనైనంత వరకు పంచాయతీ ద్వారా కానీ మా సొంతమైనా కానీ చేస్తానే వస్తామని చెప్పి వాళ్ళకు ఇంకా ఏమైనా చిన్న సమస్యలు ఉన్నా చేస్తానని చెప్పి మాట ఇస్తున్నాను కావున ఇక్కడికి వచ్చి ముస్లిం సేవలు అందరూ పెద్దలు అందరూ కూడా వచ్చి నన్ను సన్మానించడం కూడా చాలా చాలా ఆనందకరమైనటువంటి విషయం అని చెప్పి తెలియజేస్తుంది వాళ్ళందరికీ కూడా మరోమారు పేరు పేరున ఉదయపూర్వకంగా కాదరాబాద్ ఉన్నటువంటి ముస్లిం సోదరులు పెద్దలందరికీ పేరు పేరున ఉదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చాలా